హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. Welcome to our channel Kittu ideas and vlogs. ఈరోజు అయితే మూడో రోజు తిరుమల తిరుపతిలో ప్రోగ్రామ్ అండి. మూడో రోజు రెడీ అయ్యి వెళ్తున్నాం. అంటే యాక్చువల్లీ ఈరోజు లేట్ అయ్యింది. నైట్ దర్శనానికి వెళ్ళాం, లేట్గా వచ్చాము. మిడ్ నైట్ అయిపోయింది దర్శనం అయిపోయి రూమ్కి వచ్చేసరికి. సో అందుకని చెప్పి కొంచెం లేట్గా బయలుదేరాం. ఇప్పుడైతే టైం అయితే 7 అయింది. 5కి 5:30కి వెళ్ళాల్సింది, 5:30 6కి 1 అవర్ లేటు. అంటే అందరూ అలాగే ఉన్నారులేండి. రాత్రి దర్శనం లేట్ అయిపోయేసరికి అందరూ లేట్ లేట్గా లేచి కష్టపడి లేచి రెడీ అయ్యి వెళ్తున్నాము. సో చెప్పు.
ఏం చెప్పనమ్మా, తెల్లారి టైం అయిందండి, తినడానికి టైం అయింది ఆమెకి. ఇంటి దగ్గర ఏడింటికి వచ్చి నువ్వు చెప్పా, దగ్గర ఏడింటికల్లా తింటది. ఇప్పుడు ఏదో ఒకటి తినాలి, అందుకని మేము ముందు వెళ్తున్నాం.
గుడ్ మార్నింగ్ కూడా చెప్పుదాం సార్.
అన్నీ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్తే బాగోదు. హాయ్ అండి, సరే అండి, బాయ్ అండి.
ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ,
ಬಿಡನೋ ನಿನ್ನಂಗಿ ಶ್ರೀನಿವಾಸ,
ಬಿಡನೋ ನಿನ್ನಂಗಿ ಶ್ರೀನಿವಾಸ,
ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ,
ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನುಡಿಯೇ ದಿಟ್ಟಲ್ಲೋ ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನೊಡಿಯೇ ದಿಟಲ್ಲೋ ಶ್ರೀನಿವಾಸ,
ಎನ್ನ ನಡೆ ತಪ್ಪು ಕಾಯೋ ಶ್ರೀನಿವಾಸ,
ಎನ್ನ ನಡಿ ತಪ್ಪು ಕಾಯೋ ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನವ ನಿನ್ನವ ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನವ ನಿನ್ನವ ಶ್ರೀನಿವಾಸ,
ನಾನನ್ಯವನರಿಯೇನು ಶ್ರೀನಿವಾಸ,
ನಾನನ್ಯವನರಿಯೇನು ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನವ ನಿನ್ನವ ಶ್ರೀನಿವಾಸ,
ನಿನ್ನವ ನಿನ್ನವ ಶ್ರೀನಿವಾಸ,
ನಾನನ್ಯವನರಿಯೇನು ಶ್ರೀನಿವಾಸ,
ನಾನನ್ಯವನರಿಯೇನು ಶ್ರೀನಿವಾಸ,
ಅಯ್ಯ ಮನ್ನಿಸೋ ತಾಯಿ ತಂದೆ ಶ್ರೀನಿವಾಸ,
ಅಯ್ಯ ಮನ್ನಿಸೋ ತಾಯಂದ ಶ್ರೀನಿವಾಸ,
ಅಯ್ಯ ಮನ್ನಿಸೋ ತಾಯಿ ತಂದೆ ಶ್ರೀನಿವಾಸ,
ಅಯ್ಯ ಮನ್ನಿಸೋ ತಾಯಂದ ಶ್ರೀನಿವಾಸ,
ಪ್ರಸನ್ನ ವೆಂಕಟಾದ್ರಿ ಶ್ರೀನಿವಾಸ,
ಪ್ರಸನ್ನ ವೆಂಕಟಾದ್ರಿ ಶ್ರೀನಿವಾಸ,
ಬಿಡೆನೋ ನಿನ್ನಂಗ್ರಿ ಶ್ರೀನಿವಾಸ.
ಬಿಡನೋ ನಿನ್ನಂಗಿ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲು ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲು ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನುಡಿಯೇ ಜಿತಲ್ಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನೊಡಿಯೇ ಜಿತಲ್ಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ನಡೆ ತಪ್ಪು ಕಾಯೋ ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ನಡಿ ತಪ್ಪು ಕಾಯೋ ಶ್ರೀನಿವಾಸ.
ಬಿಡೆನೋ ನಿನ್ನಂಗ್ರಿ ಶ್ರೀನಿವಾಸ.
ಬಿಡನೋ ನಿನ್ನಂಗಿ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲು ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲು ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ನಿನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲು ಶ್ರೀನಿವಾಸ.
ಎನ್ನ ದುಡಿಸಿಕೊಳ್ಳಲೋ ಶ್ರೀನಿವಾಸ.
ಹರೇ ಶ್ರೀನಿವಾಸ.
మేడం, ఈరోజు ఏ రైస్ తింటున్నావు?
పన్నీర్ రైస్ తింటున్నా.
నువ్వమ్మా?
మష్రూమ్.
నేను
మష్రూమ్.
స్వామివారి ప్రసాదం రోజు తిని ఈరోజు ఫ్రైడ్ రైస్ తిందామని ఇటు వచ్చామండి. మార్నింగ్ టైం టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. అంటే మార్నింగ్ ఈవినింగ్ చిన్ని చిన్ని దోశలు వేస్తారు ఇక్కడ. రష్ ఉంటుంది ఫుల్. ఫ్రైడ్ రైస్ అయితే మొన్న తిన్నామండి, బాగుంది, బాగా అనిపించింది. అందుకని మళ్ళీ వచ్చి తింటున్నాం ఈరోజు ఈ పూట. ఈరోజు అయితే మా ఫుడ్ ఇది. ఈరోజు అయ్యవారి ప్రసాదం అయితే తినలేదు ఒకసారి కూడా. ఇంక ఇప్పుడు ఇక్కడ తినేసి మా క్లాసులు అయిపోయినాయి. ఇంకా మాకు ట్రైన్ ఈవినింగ్ నైట్కి అండి, 10:30కి ట్రైను. సో అని చెప్పి ఇప్పుడు తినేసి కొంచెం షాపింగ్ ఉంది, షాపింగ్ చేసేసుకొని లడ్డూలు తీసుకొని రూమ్కి అయితే వెళ్ళాలి, రూమ్ వెకేట్ చేయాలి. సో దానికోసం ప్రస్తుతానికైతే తింటూ ఉన్నాం ఫ్రైడ్ రైస్ అయితే. టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది. సూపర్ ఉంది.
ఏంటమ్మా?
బాగుందనే కదా ఇక్కడికి వచ్చింది.
అవునవును.
కదా బాగుంది టేస్ట్. కిట్టు గారు ఏం తింటున్నారు?
ఇది మష్రూమ్ ఫ్రైడ్ రైస్, ఇది పన్నీర్ ఫ్రైడ్ రైస్.
టేస్ట్ ఏది బాగుంది?
మష్రూమే బాగుంది. మన ఊర్లో బిర్యానీ తిన్నట్టు.
అవునా?
మళ్ళీ ఆ విధంగా ఎంతమందికి రుద్దాలంటే ఎంత నొప్పి చూపుతారు. అది వీడియో ఒకసారి తిను మాధవి, ఎంతసేపు తింటున్నావు?
అది డైటింగ్ చేస్తుంది.
నేనా?
అది చూడండి, అందరికి కలిపి ఇంతే పెట్టుకుంది.
ఎన్నో రెండు కూడా చెప్పు.
నా పెట్టావు ఎందుకు నాకు?
సెకండ్ రౌండ్.
ఇస్తాను ఇస్తాను.
నువ్వు హైట్ ఉన్నావని మా అందరికీ తెలుసు.
ఎంత?
350. క్వాలిటీ బాగుంటుంది చూడండి, చూసుకోండి. జిప్స్ కూడా మీకు బాగుంటుంది.
200కి వస్తుందా? 200.
300 ఇస్తాను. లోపల క్లాత్ కూడా మీకు వాషబుల్ క్లాత్ వస్తుంది. మా అన్నిటికీ పేపర్ క్లాత్ వస్తుంది, మీకు మామూలు క్లాత్ వస్తుంది. 250 ఓన్ లాస్ట్ ఇంకా
అసలు బ్యాగ్ కూడా చేతిలో పట్టుకుంది వద్దు అంటే.
తీసుకోండి.
రైట్ సైడ్ లో ఉన్నా చూడుకుంటా.
ఇది కూడా ఉంది కదా.
అది
మేము అసలు తక్కువ లేనండి రేట్లు చెప్తున్నాం కదా.
350 రూపాయలు.
అదే చూస్తున్నా ఇప్పుడు, నేను కూడా కంపేర్ చేస్తా ఇప్పుడు.
డబ్బులేం ఊరికే రాదు. ఇంకోటి ఏడుందా?
తిరుపతిలో షాపింగ్ ఖచ్చితంగా చేయాలండి.
ఫైనల్లీ లాస్ట్ డే వచ్చేసిందండి. తిరుపతి నుంచి మేము తిరుమల దగ్గర నుంచి ఇంటికి అయితే రిటర్న్ అవ్వడానికి రెడీ అయ్యి బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా బాధగా ఉంది ఈరోజు అయితే. 3 డేస్ చక్కగా స్వామివారి దగ్గర చాలా ఎంజాయ్ చేసాము. ఈరోజు అయితే ఫైనల్గా ఇంటికైతే వెళ్తున్నాము.